రేపు జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ఈరోజు భైంసా డివిజన్ కేంద్రంలో శివాజీ సెంటర్లో కార్మికులతో సమ్మె బుక్లెట్లను విడుదల చేయడం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా మోడీ ప్రభుత్వము వ్యతిరేక విధానాలను, అదేవిధంగా రైతు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ పెట్టుబడిదారులకు అనుకూలంగా ఇవాళ మోడీ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇవాళ ఉన్నోళ్ళు ఉన్నోళ్ళుగానే, లేనోళ్ళు లేనోళ్ళుగానే మారుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ అనేక సంవత్సరాల నుండి కార్మికులు సాధించుకున్న చట్టబద్ధ హక్కులనన్నీ ఈరోజు కాలరాస్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళ బీడీ పరిశ్రమలో దేశవ్యాప్తంగా ఒక కోటి యాభై లక్షల మంది ఉపాధిని పొందుతున్నారు. ఇవాళ ఈ బ- బీడీ పరిశ్రమను నాశనం చేసే విధంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. ఇవాళ కోప్టా చట్టాన్ని తీసుకొచ్చి రేపు కార్మికులకు పని లేకుండా చేసి సిగరెట్లు లాంటి వంటి సంస్థలను తీసుకురావడానికి ఇవాళ కార్పొరేట్ అనుకూల శక్తులకు ఈరోజు మోడీ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇవాళ బీడీ బీడీ పరిశ్రమ మీద ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీని విధి విధించి ఈరోజు ఇంకా నష్టం చేసే విధంగా ఇవాళ ఆలోచిస్తుంది. ఈరోజు నాలుగు లేబర్ కోడ్లను, ముప్పై నలభై నాలుగు చట్టాలను, నలభై నాలుగు చట్టాలని వల్ల నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మికులను కట్టి బానిసలుగా చేసే ఆలోచనలు ఇవాళ మోడీ ప్రభుత్వం ఉంది. తక్షణమే కార్మికులకు నష్టం చేసే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అదేవిధంగా బీడి పరిశ్రమ బీడి పరిశ్రమ మీద విధించిన ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీని తగ్గించాలని, అదేవిధంగా బీడి పరిశ్రమలో పనిచేస్తున్న అన్ని కేటగిరీల కార్మికులకు జీవన భృతి ఇవ్వాలని, అదేవిధంగా కనీస వేతనాల చ- జీవోను అమలు చేయాలని, అదేవిధంగా కనీస వేతనము, రిటైర్మెంట్ పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని, అధిక ధరలను తగ్గించాలని రేపు జరుగు దేశవ్యాప్త కార్మిక సమ్మెలో కర్- కార్మికుల సమస్య పరిష్కారాల కోసం జరుగు సమ్మెలో కార్మికులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఈరోజు కార్మిక లోకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.